మన కాలంలో సోషల్ మీడియా మన జీవితంలో విడదీయలేని భాగంగా మారిపోయింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్, టెలిగ్రామ్ వీటి ద్వారా పరిచయాలు, స్నేహాలు, చివరికి ప్రేమలు కూడా జరుగుతున్నాయి. కానీ ఈ వర్చువల్ ప్రపంచంలో ప్రతి పరిచయం నిజమైంది కాదు. ప్రతి మాట వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక సాధారణ అమ్మాయి స్వాతి, ఒక అమాయక అబ్బాయి ఇమ్రాన్. స్నాప్చాట్ లో మొదలైన ఈ పరిచయం ఎలా జీవితాన్ని మార్చేసిందో చూద్దాం. హైదరాబాద్లోని స్వాతి ఒక మధ్యతరగతి హిందూ కుటుంబానికి చెందిన అమ్మాయి. వయసు ఇరవై సంవత్సరాలు. కాలేజీ చదువుతూ భవిష్యత్తు కోసం కలలతో ముందుకు సాగుతుంది. ఆమె తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివించి మంచి ఉద్యోగం చేసి మంచి పెళ్లి కావాలని కలలు కంటున్నారు. కానీ స్వాతి జీవితంలోకి అనుకోకుండా ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. ఒకరోజు స్నాప్చాట్ లో ఒక ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తుంది. అతని పేరు ఇమ్రాన్. ఆరంభంలో స్వాతి పట్టించుకోదు. కానీ స్టైలిష్ ఫొటోస్, స్మార్ట్ చాటింగ్ చూసి క్యూరియాసిటీ పెరుగుతుంది, యాక్సెప్ట్ చేస్తుంది. మొదట చిన్న చిన్న హాయ్ హలోలు, తర్వాత ఫ్రెండ్షిప్. కొద్ది రోజుల్లో మీలాంటి అమ్మాయి నా జీవితంలో రావటం అదృష్టం అనే మాటల వరకు స్వాతి కూడా ఆకర్షితురాలవుతుంది. ఇమ్రాన్ తన గురించి చాలా బ్లఫ్ చేస్తాడు. నేను పెద్ద బిజినెస్ ఫ్యామిలీకి చెందిన వాడిని, నువ్వు నా జీవిత భాగస్వామి అవుతావు, మన లవ్ ప్యూర్, క్యాస్ట్, రిలీజియన్ చూసుకోకు అని చెప్తాడు. స్వాతి ఈ మాటలు విని మెల్ట్ అయిపోతుంది. రోజు రాత్రి పొద్దుపోయే వరకు స్నాప్చాట్, టెలిగ్రామ్, వాట్సాప్ లో చాట్, అమ్మాయికి ఫ్యామిలీ, స్టడీ అన్నీ మర్చిపోయి అతనిపైనే కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఒకరోజు ఇమ్రాన్ గుడి దగ్గర కలుద్దాం అంటాడు. దేవుడు మన ప్రేమకు సాక్షిగా ఉండాలని ఆ మాటల్లో ఆమె ఒప్పిస్తాడు. స్వాతి గుడికి వెళ్లి పూజ చేసి బయటకు వస్తుంది. కారులో ఇమ్రాన్ వేచి ఉంటాడు. రా, కొద్దిసేపు మాట్లాడాలి అని చెప్పి ఆమెను కారులో కూర్చోబెడతాడు. కానీ ఆ కార్ ఒక గమ్యం వైపు కాకుండా ట్రాప్ వైపు దారితీస్తుంది. స్వాతి ఇంట్లో పెద్ద షాక్. తల్లిదండ్రులు ఎక్కడ వెతికినా ఆమె కనిపించదు. కొన్ని గంటల తర్వాత తెలిసేది ఆమె ఇమ్రాన్ దగ్గర ఉందని. కుటుంబం ఆ అబ్బాయి ఇంటికి వెళ్తుంది. ఇమ్రాన్ తల్లిదండ్రులు అమాయకులు, పేదవారు. మా కొడుకు ఏం చేస్తున్నాడో మాకు తెలియదు అని నిరుపాయంగా చెప్తారు. ఎంత బతిమలాడినా స్వాతి నేను ఇమ్రాన్ లేక జీవించలేను అంటుంది. ఇమ్రాన్ స్వాతిని పూర్తిగా తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు. మీ పేరెంట్స్ నిన్ను అర్థం చేసుకోరు, నేను మాత్రమే నిన్ను నిజంగా ప్రేమిస్తున్నా అని బ్రెయిన్ వాష్ చేస్తాడు. స్వాతి ఫ్యామిలీ, స్టడీస్ అన్నీ వదిలేస్తుంది. కొద్ది రోజుల్లో నిజం బయటపడుతుంది. ఇమ్రాన్కి ఇల్లు లేదు, డబ్బు లేదు. ఇప్పటికే స్నాప్చాట్ ద్వారా ఇంకో రెండు ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను మోసగించాడు అని. స్వాతికి అప్పుడు అర్థమవుతుంది తాను ఒక ట్రాప్ లో పడిపోయానని.
దీని ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, ఇంటి పెద్దలు కన్నీళ్లు పెట్టుకుంటారు, అన్నయ్య డిప్రెస్ అవుతాడు, స్వాతి తన బ్రైట్ ఫ్యూచర్ ని తన చేతుల్లోనే పాడు చేసుకుంటుంది. దీనికి ముగింపు పరిష్కారం, సమాజానికి సంకేతం ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఈ రోజుల్లో సోషల్ మీడియా మన జీవితంలో భాగమైంది. స్నేహాలు, ప్రేమలు, పెళ్లిళ్ళు కూడా అక్కడే మొదలవుతున్నాయి. కానీ ఈ వర్చువల్ ప్రపంచంలో కనిపించే ప్రతి వ్యక్తి నిజమైన వాడేనా, లేదా వెనక దాగి ఉన్న వలలో మనం బలి అవుతున్నామా? ఇది ఒక కథ కాదు, ఇలాంటివి వందల సంఖ్యలో జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో పరిచయాలు ఎప్పుడూ నిజమైనవిగా ఉండవు. ఒక తప్పుడు నిర్ణయం జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. అందుకే అన్నోన్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయకండి, సోషల్ మీడియా వర్డ్స్ నమ్మకండి, పేరెంట్స్తో ఓపెన్ గా షేర్ చేయండి. ప్రేమ నిజమైనది కావచ్చు, కానీ మోసం కూడా అదే రూపంలో వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మీ జీవితమే మీ భవిష్యత్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.